మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు ఆదివారం కదా. ఆదివారం సందర్భంగా మీరు ఇంట్లోకి ఏమేమి తెప్పించారు అంటే చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్. ఎందుకు తల్లి వచ్చి రాని పదాలతో ఇంగ్లీష్ను కూనీ చేస్తావు, ఇవే తగ్గించుకుంటే మంచిది అని అనుకుంటున్నారా? అలా అనుకోవద్దబ్బా ప్లీజ్. ఏదో మీతో తప్పితే ఎవరితో మాట్లాడతా చెప్పండి. ఇక అప్పుడప్పుడు ఇలా మాట్లాడితే చిన్న చిన్నగా నేను కూడా నేర్చుకోవచ్చు అని ఏదో ట్రై చేస్తున్నాను. కానీ
ఈరోజు నేనైతే చికెన్ తెమ్మన్నాను, మా వారిని తెచ్చారు.
చాలా రోజులు అవుతుంది చికెన్ తెచ్చి. అదేనండి, కోళ్ళకి ఏదో జబ్బులు వచ్చినాయి తినకూడదు అంటున్నారు కదా అని 4 వారాలు వెంటనే మటన్ తెప్పించుకున్నాం. మేము మటన్ తెచ్చుకున్నా, చేపలు తెచ్చుకున్నా, చికెన్ తెచ్చుకున్నా వండిన తర్వాత మా వారు కంపల్సరిగా అమ్మకి నాన్నకి తీసుకెళ్తారు.
కానీ అందరూ అమ్మ ఎక్కువ మటన్ తినకూడదని చెప్తున్నారని చికెన్ చేశాను.
అది కూడా మీరు అందరూ చెప్పిన విధంగా చేశాను. అంటే చికెన్ కూర టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి చేయండి, చాలా బాగుంటుంది అన్నారు. ఈరోజు అలానే చేశాను, నిజంగానే బాగుంది. ఎలా చేశానో మరో వీడియోలో చూపిస్తా. లైక్ కొట్టండి అబ్బా.